నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుంది. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏ ఏ వర్గాలకు వచ్చినాయి, ఏ ఏ కుటుంబాలకు వచ్చినాయి, దాని గురించి తెలుసుకోవడానికి మనం ఈ వీడియో చేస్తున్నాం మిత్రులారా. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలోని మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తుంది, కానీ ప్రజాపాలన కాదు, ఇది కేవలం కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ కుటుంబ సభ్యులకే, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులకు మాత్రమే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. కానీ కటిక పేదరికంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఎకరము, 2 ఎకరాలు, హాఫ్ ఎకరా ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు రేషన్ కార్డు అయితే అమలు చేయలేదని కూడా ఇక్కడ చెప్తున్నాను. ఈ రేషన్ కార్డులు కూడా మొదటి విడత, సెకండ్ విడత అని చెప్పడం ఎందుకు? మరి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి కూడా మరి అధికారంలోకి వచ్చిన కొత్తలోనే మరొక ఫామ్ అయితే గ్రామాలలో నింపిచ్చేసారు కదా. ఎక్కడెక్కడో వలసపోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు గ్రామాలకు వచ్చి ఫామ్ నింపి అక్కడ అప్లై చేసిపోతే మరి దాదాపు ఒక గ్రామంలో 500 కుటుంబాలు అప్లై చేస్తే కేవలం ఒక 80 మందికి మాత్రమే రేషన్ కార్డులు వచ్చాయి. దీని వెనుక ఏంది కుట్ర అనే దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు అని ప్రతి ఇల్లు సర్వే చేసిండ్రు. ఆ ఇంట్లో ఉన్నటువంటి డాటాను మాత్రం వాళ్ళు వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. కాబట్టి మరి అక్కడ న్యాయం జరిగిందంటే న్యాయం జరగలేదు. కేవలం ఆధిపత్య వర్గాలకు మాత్రమే రేషన్ కార్డులు వచ్చాయి. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులకు రేషన్ కార్డులు వచ్చాయి. మరి నిజమైన నిరుపేదలకు మాత్రం రేషన్ కార్డులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ సంఘటన గురించి మనం మాట్లాడుకున్నట్టయితే వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం పరిగి మండల్ చిట్యాల గ్రామంలోని గ్రామ పంచాయతీలోని ఓ వ్యక్తి ఆవేదన గురించి మనం తెలుసుకుందాం మిత్రులారా. ఒకసారి ఖచ్చితంగా ఈ వీడియో చూడండి.
ఏ రకంగా ఏ చిన్న పిల్లలు కూడా కన్విన్స్ చేయలేవు దానితో. కనీసం కన్విన్స్ అయ్యే సమాధానం కావాలి మనకు. చేస్తారా? వ్యవస్థలు మొత్తం భ్రష్టు పడిస్తారా?
ఇదైతే ఇప్పుడు ఒకరిది వైట్ రేషన్ కార్డు ఉంటే వాళ్ళకి తీసేసి ఎందుకు వాళ్ళకి జాబ్
కావాలా?
అంటే మేము తెలుసుకుంటే వాళ్ళు ఎంక్వైరీలో వెళ్తారు కానీ ఆ టైంలో.
లేదు సార్, అన్ని తప్పులు, మొత్తం సర్వనాశనం, సర్వ తప్పులు ఉన్నాయి అలా. నువ్వు ఏ కేటగిరీనా సెలెక్ట్ చేసుకున్నావు? ఈ పాయింట్స్ బేసిక్స్ లో వీళ్ళకి ఇస్తున్నాం. గ్రామంలో ఈ మధ్యలో నిన్న ఒక లిస్టు విడుదలైంది, రేషన్ కార్డు లిస్టు. ఎంఆర్ఓ గారికి మాకు చాలా మంది అర్హులకు ఎందుకు రాలేదని మేము క్వశ్చన్ చేస్తే, ఇక్కడ ఉన్న ఆఫీసర్ క్వశ్చన్ చేస్తే, ఆఫీసర్ ఇందాక ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే 2016-17లో అప్లై చేసుకున్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ వచ్చినాయని అంటున్నారు. కానీ లిస్టులో 2021-22లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మ్యారేజ్ కాకముందే మాకు పిల్లలు అవుతారు, మేము మ్యారేజ్ చేసుకుంటాము అనుకోని కలగనుకొని అప్లై చేసుకున్న వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చారు.
కానీ 2016, 17, 18, 19లో మ్యారేజ్ చేసుకొని పిల్లలు ఉన్న వాళ్ళకి, 7-8 సంవత్సరాలు అయిన వాళ్ళకి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదు. ఇది ఎందుకు లేదు అనడానికి ఆఫీసర్ దగ్గర సమాధానం లేదు, సంబంధిత గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేసిన మనుషుల దగ్గర సమాధానం లేదు. ఇంత లోపభూయిష్టమైన లిస్టును ఏ నాలెడ్జ్ తోటి వీళ్ళు ప్రిపేర్ చేసిరో ఎవరికి అర్థం కావట్లేదు. ఎన్ని రేషన్ కార్డ్స్ ఇచ్చారు గ్రామానికి, ఎంతమందికి ఇస్తున్నారు, ఏ బేసిస్ మీద ఇస్తున్నారు? ఎంప్లాయీస్, కొంతమంది ఎంప్లాయీస్కి రేషన్ కార్డ్స్ వస్తాయి, మిగతా వాళ్ళకి రావు, అర్హులైన వాళ్ళకి రావు, పేద వాళ్ళకి రావు. అయితే ఈ బేసిక్ తీసుకొని మళ్ళీ రేపు పొద్దుగాల ఏం చేస్తాడు? 26 రోజు సీఎం ఏం చెప్తాడు? ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఇంత ఇన్ని ఇష్యూ చేసినాం, ఈ రేషన్ కార్డ్స్ బేస్ చేసుకొని మళ్ళీ మేము ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తాడు. అంటే ఈ రకంగా వీళ్ళకు అవసరమైన వాళ్ళకు, వీళ్ళకి తెలిసిన వాళ్ళకు, వీళ్ళ పార్టీ వాళ్ళకు, వీళ్ళ వెనుకున్న వాళ్ళకు, వీళ్ళకి తెలిసిన వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసిరు. దాని మీద మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు లిస్టు సెలెక్ట్ చేస్తారు. అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని మొత్తానికి నాశనం చేయడానికి, వ్యవస్థను నాశనం చేయడానికి వీళ్ళు పూనుకున్నారు. ఇంత లోపభూయిష్టమైన, ఇంత అవివేకమైన ఆన్సరు ఆఫీసర్స్ నుంచి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చాలా చదువుకున్న వాళ్ళు, చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు. కనీసం ఆన్సర్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని ఇది తప్ప ఒప్ప అని తెలుసుకోకుండా ఎదుటోడు మాట్లాడతాడేమనే చిన్న అవగాహన లేకుండా ఆన్సర్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా తప్పు. ఈ లిస్ట్లో ఎవరైతే అర్హులు అనుకున్నారో వాళ్ళకి ఇచ్చడంతో ఇస్తే మాకేం ఇబ్బంది లేదు, కానీ మాకు ఎందుకు ఇయ్యలేరనే సమాధానం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ సమాధానం ఇవ్వకపోతే ఈ రోజు గ్రామ పంచాయతీ కాదు, రేపు మేము ఖచ్చితంగా మండల ఆఫీస్లో ఎంఆర్ఓను ఖచ్చితంగా నిలదీస్తాం. ఇక్కడ వచ్చే ప్రతి ఆఫీసర్ను నిలదీస్తాం. ప్రతి స్కీమ్లో వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. వీళ్ళకి ఇష్టమైన వాళ్ళకే ఇస్తారు. 10 సంవత్సరాల నుంచి మేము ఈ ఊళ్ళో చూస్తున్నాము, ఎక్కడైతే రోడ్లు అవసరమో అక్కడ రోడ్లు వేయరు. ఇప్పటికి చూడండి, మా ఇంటి దగ్గర రోడ్డు ఉండదు, ఊరు మొత్తం రోడ్డు ఉంటే మా ఇంటి దగ్గర రోడ్డు. ఎందుకంటే మేము క్వశ్చన్ చేస్తాం. ఎవరైతే క్వశ్చన్ చేస్తారో, ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళకు ఏముండవు, రేషన్ కార్డు ఉండదు, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలు ఉండవు. ఇంత నిర్వీర్యమైన వ్యవస్థ నడుపుకుంటా ఇంకేదో ప్రజలకు మేలు చేస్తున్నామని వీళ్ళంతా వీళ్ళు సంకలు కొట్టుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల తప్పు, లిస్టు సెలెక్ట్ చేసినటువంటి ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళందరిది తప్పని దీన్ని ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని మాకెంబడే ఎంతమంది విలేజ్లో ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఎంబడే రేషన్ కార్డులు ఇంజూర్ చేయాలని, వాళ్ళకి ఇష్యూ చేయాలని కోరుతున్నాం. ఇంకోటి, చాలా మంది పెన్షన్స్ను కూడా కావాలని ఊరు నుంచి 3 సార్లు కనుక అంటే 3 టైమ్స్ రిటర్న్ వెళ్ళిపోతే దాన్ని అక్కడే ఆఫ్ చేస్తారు. అట్లా వెళ్ళేటట్టు చేస్తున్నారు. వీళ్ళకి ఎవరైతే మాట వినరో, వీళ్ళ మాట అయితే ఎవరు వినరో, వీళ్ళకి ఎవరైతే పనికి రారో, వీళ్ళ చేనులకు ఎవరైతే కూలి రారో వాళ్ళకు పెన్షన్స్ కూడా రాకుండా చేస్తున్నారు. ప్రత్యక్ష సాక్షి నేనే. నేను కలెక్టరేట్కి వెళ్ళి మా అమ్మకు పెన్షన్ శాంక్షన్ చేసుకొని వచ్చిన. ఎందుకు రాలేదని నేను కలెక్టరేట్లో అడిగితే వాళ్ళు చెప్పారు, 3 టైమ్స్ మీరు తీసుకోకపోతే అది మైగ్రేట్ అవుతుంది అని చెప్పారు. మైగ్రేట్ ఎందుకైందంటే మా అమ్మకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నీకు పెన్షన్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ లిస్ట్లో ఫస్ట్ పేరు మా అమ్మది ఉంది, కానీ పెన్షన్ కార్డుకి వచ్చేసరికి మా అమ్మ పెన్షన్ లేదు. ఇట్లా ప్రతి విషయంలో అనవసరంగా నా ఒక్కడికే కాదు, నేనే బాధ్యుని కాదు, చాలా మంది ఊళ్ళో చాలా మంది బాధితులు ఉన్నారు. వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఇవ్వాలి, వాళ్ళందరికీ పెన్షన్స్ ఎవరెవరు అర్హులో పెన్షన్స్ ఇవ్వాలి. రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏ బేసిస్లో చేస్తున్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అవసరమా లేదా, వాళ్ళ ప్లేసెస్ ఉన్నాయా లేవా, జాగ ఉంటే ఇల్లు ఇస్తాడా, ఇల్లు జాగిస్తాడా, ఇవన్నీ క్లారిటీగా తీసుకొని కనీసం ఎంఆర్ఓకు సమాధానం చెప్పేటట్టు ఆ ఇంకిత జ్ఞానంతో ఎంఆర్ఓ కానీ వచ్చిన ఆఫీసర్స్ కానీ సమాధానం చెప్పే, కనీసం మీకు సమాధానం చెప్తే ఎదుటోడు కన్విన్స్ అయ్యేటట్టు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
చూశారు కదా మిత్రులారా, ఈ విధంగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రజలపైన కొంచెం సోయి పెట్టి, ప్రజలు అంటే వీళ్ళు ఏ పథకం అమలు చేసినా కూడా ఖచ్చితంగా గందరగోళం జరుగుతూనే ఉంది. కాబట్టి మీరు ఒకటే విడతలో దీనికి ఏమీ ఖర్చు లేదు కదా, మీరు రేషన్ కార్డులు అమలు చేస్తున్నారు. మరి రేషన్ కార్డులు అమలు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి సమానం చూసి మరి నిరుపేద కుటుంబాలేవి, ఆధిపత్య వర్గాలు ఏంటివి, తెల్ల రేషన్ కార్డు వ్యవస్థనే తీసేస్తామని చెప్పారు. కానీ తెల్ల రేషన్ కార్డులు కూడా అమలు చేస్తున్నట్లు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్బండ వర్గాలలో చిన్న చిన్న ఎంప్లాయ్ ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు అమలు చేయాలి కదా, మరి ఎందుకు చేయలేరని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని యాదిలో పెట్టుకొని మరి ఈ ప్రభుత్వం పైన విరుచుకపడాలి. మరి ప్రజలకు న్యాయం జరగాలి. ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా ప్రజలు ఎవ్వరు కూడా వెనకడేయకుండా ఈ ప్రభుత్వం పైన పోరాడాలని కూడా మేము కోరుకుంటున్నాం.